నమస్కారం, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. ప్రతి ఒక్కరిలోనూ ఒక టాలెంట్ ఉంటుంది. దానిని వెలికి తీసి దానికి మెరుగులు పెట్టినప్పుడే సరైన అర్థం ఉంటుంది. అలాంటి కళాభిరుచి కలిగిన వారిని గుర్తించి వారిని రూపుదిద్దే పనిలో ఉన్నారు padmaja vishwas గారు. కళాభిరుచి కలిగిన వారి కళలను గుర్తించడమే కాకుండా భక్తి గీతాలను ఆలపిస్తూ భక్తులను ఆధ్యాత్మిక లోకంలో విహరింపజేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు padmaja గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం padmaja గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నానండి. padmaja గారు, మీరు ఒక మంచి సింగర్ కాబట్టి ఒక మంచి భక్తి గీతంతో ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది.
తప్పకుండా అండి. ముందుగా వనితా టీవీ ప్రేక్షకులందరికీ కూడా నా కళాభివందనం. ఒక భక్తి గీతం అడుగుతున్నారు కాబట్టి తప్పకుండా దాంతో మొదలు పెట్టుకుందాము. సరస్వతీదేవి మనకి అందరికీ పూజనీయులు. ఆవిడ లేనిది మనకి సంగీతము ఏది కూడా రాదు కూడాను. ఆవిడ కృప ఉండాలి మనకి ఎప్పుడైనా. తల్లిరో సరస్వతి మా తల్లిరో సరస్వతి, నిన్ను ఇల్లములలో నిలిపి కొలుతుము తల్లిరో సరస్వతి మా తల్లిరో సరస్వతి. శబ్దములు ముత్యాల మలుగులో పాల వెల్లువలోన తేలేను. శబ్దములు ముత్యాల మలుగులో పాల వెల్లువలోన తేలేను. గీతమాయను మీది మీగడ, గీతమాయను మీది మీగడ, చేతనమిది చెలువగా తల్లిరో సరస్వతి మా తల్లిరో సరస్వతి.
ఎంత హాయిగా ఉందండి పాట వింటున్నంతసేపు.
Thanks అండి.
padmaja గారు, మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ, ఏం చదువుకున్నారు,
నేను పుట్టిందంటే మా తల్లిదండ్రుల ఇది విజయవాడ అండి వాళ్ళది యాక్చువల్గా. కానీ ఇక్కడ వలస వచ్చేసాం అందరం కూడా. నేను పెరిగిందంతా ఇక్కడే కంప్లీట్గా తెలంగాణలోనే పెరిగాను. నేను యాక్చువల్గా డబుల్ ఎంఏ చేసి ఎంబీఏ చేసి then ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే నా తల్లిదండ్రులు ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళకి ముందుగా నా పాదాభివందనం, నా గురువులకు పాదాభివందనం.
ఫ్యామిలీ వచ్చేసి మా బాబు, మా పాప. బాబుకు మ్యారేజ్ అయింది, పాప జాబ్ చేస్తుంది, పాపకు కూడా పెళ్లి కాబోతోంది ఇప్పుడు.
ఈ కళ మీద మీకు స్వతహాగా ఆసక్తి కలిగిందా, లేకపోతే ఎవరైనా స్ఫూర్తి ఉన్నారా మీకు?
చిన్నప్పటి నుంచి నేను ఈ కళ మీద నాకు బాగా మక్కువ అండి. అంటే మా నాయనమ్మ నాకు మొదటి గురువు, శ్రీమతి జొన్నలగడ్డ ఆనందవల్లి గారు. ఆవిడ నా మొదటి గురువు. ఆవిడ భిక్షనే అని చెప్పచ్చు, ఎందుకంటే ఆవిడ మంచి classical సింగర్ అనమాట. ఆ classical సింగింగ్ తోటి నాకు ఏడు సంవత్సరాలప్పుడు అప్పుడు ఆవిడ కూర్చోబెట్టి పాట నేర్పిస్తానని చెప్పి పాట నేర్పించారు. ఏదో అప్పుడు ఏదో కూని రాగాలు తీసుకుంటుంటే ఆవిడ నన్ను గుర్తించారనమాట. ఇది పాడగలదు అనేది అనుకొని ఆవిడ కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి పాట పాడు పాడతావా నేర్పిస్తాను అంటే సరే అన్న. అలా ఆవిడ చెప్పడం, ఆ చెప్పింది చెప్పినట్టుగా నేర్చుకోవడం, వెంటనే ఒక పాట ఒక పది నిమిషాల్లో నేర్చేసుకున్నాను. అది నాకు తెలీదు నేను పాడతానని కూడా, ఆవిడ గుర్తించారనమాట అది. అలా ఆ కళ మీద నెమ్మదిగా డెవలప్ చేసుకుంటూ దాన్ని ఒకదాని మీద ఒకటి నేర్చుకుంటూ వచ్చాను నేను.
ఈ తరంగిణి music అకాడమీ ఎప్పుడు స్టార్ట్ చేశారు? దాని వెనుకున్న మీ కృషి గురించి కూడా చెప్తారా?
తప్పకుండా. Tarangini music and dance academy అనేది నేను రెండు వేల తొమ్మిదిలో మొదలుపెట్టాను. దీనికి మా వారు చాలా చాలా సపోర్ట్ చేశారు. ఆయన సపోర్ట్ ముందర నాకు చాలా బాగా ఉండింది. ఎందుకంటే అది ఎప్పటికీ కూడా నాకు ఆ సపోర్ట్ తోటే నేను ఈ ఈ మాత్రం నేను ఇప్పటి వరకు ఉండగలిగాను అంటే వారి సపోర్ట్, అలాగే నా పిల్లల సపోర్ట్ కూడా చాలా ఉంది. నేను రెండు వేల తొమ్మిదిలో జస్ట్ మామూలుగా అంటే అన్నీ కోర్సెస్ పెడదామన్న దీంతో, అంటే ఒకటే ప్లేస్లో ఒకటే చోటగా అన్ని కోర్సెస్ పెడదాము అన్న దీంతో దృక్పథంతో నేను ఇది స్టార్ట్ చేశాను. ఆ స్టార్ట్ చేయడం రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ చేశాను. చేసినప్పుడు సంగీతం, కూచిపూడి, అలాగే కర్ణాటక సంగీతం అనమాట మనం పాడుకునేది జనరల్గా. సో కర్ణాటక సంగీతం, కూచిపూడి, అలాగే వైలిన్, వీణ కూడా అప్పట్లో చెప్పేవాళ్ళం, తబలా కూడా చెప్పేవాళ్ళం, కీబోర్డు, గిటార్. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఐదు కోర్సెస్ చెప్తున్నాము. సంగీతము, డాన్స్ అంటే కూచిపూడి, ఇది కాకుండా వయలిన్, కీబోర్డ్ అండ్ గిటార్, ఇవన్నీ కూడా నేర్పిస్తున్నాము. మెయిన్గా ఏంటంటే ఇది స్టార్ట్ చేయడానికి కారణం కూడా ఏంటంటే అండి, మా చిన్నప్పుడు ఏదైనా నేర్చుకోవాలంటే కూడా చాలా దూరాలు వెళ్ళాల్సి వచ్చేది. ఎక్కడికి వెళ్ళాలన్నా అప్పట్లో తెలియదేముంది, ఇంట్లో రెస్ట్రిక్షన్స్ ఇవన్నీ కూడా ఎక్కువ రెస్ట్రిక్షన్స్ ఉండేవి. బయటికి వెళ్తే ఆరు లోపల ఇంటికి రావాలి, చేరుకోవాలి, దాని తర్వాత ఉండకూడదని. కానీ ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా దూరాలు ఉండేవి. అప్పట్లో అంత ట్రాన్స్పోర్ట్ కూడా సరిగా లేదు. దాంతో నేర్చుకోవాలి అని వేరేవి ఏమైనా నేర్చుకోవాలి అన్నా కూడా కొంత ఆలోచించాల్సి వచ్చేది, ఆ వెసులుబాటు ఉండేది కాదు. అందుకు ఈ తరంగిణిలో ఇన్ని కోర్సెస్ ఒకటే చోట నేర్పిస్తే అందరికీ ఒక వన్ స్టాప్ షాప్ అంటాం కదా, అలాగా ఉంటుందని చెప్పి ఇన్ని కోర్సెస్ ఒకటేసారి స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే అందరూ కూడా ఒక్కొక్కటి రెండు ఒకటే కోర్స్ కాకుండా రెండు రెండు మూడు మూడు కోర్సులు కూడా తీసుకొని అలాగే ఒకటే చోట నేర్చుకోవడం బాగుంటుంది అన్నట్టుగా ఇక్కడికి రావడం కూడా జరుగుతుంది పిల్లలు.
మరి అకాడమీకి తరంగిణి అని పేరు ఎందుకు పెట్టారు? దానికి ఏదైనా కారణం ఉందంటారా?
నిజంగా చెప్పాలంటే దానికి ఏ కారణం లేదండి. అప్పట్లో ఏంటంటే పేరు పెట్టాలి అని అన్నారు అంటే రిజిస్ట్రేషన్ చేయించడానికి కూడా ఒక పేరు ఉండాలి, మనకి అకాడమీకి కూడా ఒక పేరు ఉండాలి అన్నప్పుడు నేను నాకు ఎప్పుడో ఎప్పటి నుంచో తరంగిణి అన్న పేరు ఇంట్రెస్ట్, అంటే అది ఎప్పుడు ఇలా మెదులుతూ ఉంటుందన్నమాట నాకు మొదటి నుంచి కూడా. తరంగిణి అన్న పేరు నాకు చాలా ఇష్టం ఆ పేరు. అప్పటికప్పుడు అది వచ్చింది, తరంగిణి అని వచ్చింది, పెట్టేద్దాం అనుకున్నాము. అండ్ ఇంకొకటి అప్పటికప్పుడు అనుకున్నది కూడా ఏంటంటే తరంగాల్లాగా ఆ కళ అలా వెళ్ళిపోతూ ఉండాలి అనే థాట్ కూడా ఉండింది. అది ఆ ప్రాసెస్లో ఇది పెట్టిన పేరు అంతే. అది
మీకు ఎన్ని కళలు వచ్చండి music? ఇంకా
నాకు కర్ణాటక సంగీతంలో నేను కర్ణాటక సంగీతం నేర్చుకున్నాను ఫస్ట్. అందులో ఆల్రెడీ సర్టిఫికేట్ కోర్స్ అయిపోయింది, సర్టిఫికేషన్ అయిపోయింది. అదైన తర్వాత light music diploma regular course చేస్తున్నాను ఇప్పటికీ కూడా నేను. Then ఇది కాకుండా భక్తి సంగీతం, జాన సాంప్రదాయ జానపదాలు ఇవన్నీ కూడా పాడగలను అనమాట. తర్వాత ఒక టైంలో ఒకగానొక టైంలో నేను కొంత వీణ కూడా నేర్చుకున్నాను. ఎప్పుడన్నా కొంచెం టైం దొరికినప్పుడు హార్మోనియము ఇలాంటివన్నీ కొద్దిగా అలా ప్రయోగం చేస్తూ ఉంటాను అనమాట, నా కోసం అనమాట, అంతకంటే ఏం లేదు.
విద్యార్థులకు కోర్స్ ఎలా అందుబాటులో ఉందండి? ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ కూడా అందిస్తున్నారా?
రెండు నేర్పిస్తున్నామండి. కాకపోతే మనకి కరోనా ముందర ఆఫ్లైన్ కోర్సే ఉండేది, మనకి ఆన్లైన్ అంటూ ఎప్పుడు లేదు. బట్ ఆన్లైన్ వచ్చిన తర్వాత, ఈ కరోనా తర్వాత ఎప్పుడైతే ఆన్లైన్ కోర్సెస్ కూడా వచ్చినాయో, ఈ కోర్సెస్ మనకి కంటిన్యూ అయితే బాగుంటుంది అనిపించింది. ఎందుకంటే కొంతమంది కరోనా టైంలో ఏమైందంటే వేరే వేరే స్టేట్స్ నుంచి, వేరే వేరే కంట్రీస్ నుంచి కూడా నేర్చుకోవడం మొదలుపెట్టారు. అది వాళ్ళకు అందుబాటులో ఉండాలి అని చెప్పి అది కూడా కంటిన్యూ చేస్తూ వచ్చాం. సో అకాడమీలో ఈ కోర్సెస్ ఆఫ్లైన్ చేస్తూనే ఆన్లైన్ కూడా కంటిన్యూ చేస్తున్నాము.
ఎక్కడున్నా కళ మాత్రం దొరకాలి.
అంతే, అందరికీ ఈ కళ అందుబాటులో ఉండాలి అనే దృక్పథమే మాది.
నైస్ థాట్ అండి. అవును. ఇప్పటి వరకు ఎంతమంది నేర్చుకున్నారండి?
ఇప్పుడు ఇది పదిహేనో సంవత్సరం అండి మాది, కంప్లీట్ అవబోతోంది. ఇప్పటి వరకు చెప్పాలంటే కొన్ని వేల మంది నేర్చుకున్నారు. అండ్ వాళ్ళు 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 సర్టిఫికేషన్ కోర్స్ కానివ్వండి, ఇక్కడ మేము సిలబస్కి తగ్గట్టుగా, మన యూనివర్సిటీకి తగ్గట్టుగా, తెలుగు యూనివర్సిటీకి తగ్గట్టుగా సిలబస్ అది నేర్పిస్తాము. తెలుగు యూనివర్సిటీలో వాళ్ళు ఎగ్జామ్స్ ఇవ్వాలి అనుకుంటే దానికి తగ్గట్టు నేర్పిస్తాము. అలాగే మనకి బెంగాల్ యూనివర్సిటీది కూడా మనకి సర్ట్ ఇది అఫిలియేషన్ ఉంది. ఆ అఫిలియేషన్కి తగ్గట్టుగా, ఆ సిలబస్కి తగ్గట్టు కూడా ఎవ్రీ ఇయర్ మేము ఇక్కడ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాము. సో ఈ సిలబస్ ఏదైతే ఉందో అందరికీ అందుబాటులో ఉండేటట్టుగానే అందరికీ రావాలి అన్న ఆలోచనతోటే అందరికీ నేర్పిస్తున్నామండి.
మీ దగ్గర నేర్చుకున్న వారిలో బాగా పేరు ప్రఖ్యాతలు పొందిన వారు విద్యార్థులు ఎవరైనా ఉన్నారా?
అందరూ కూడాను నేర్చుకొని వాళ్ళు వాళ్ళ అకాడమీ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. యుఎస్ వెళ్ళిపోయి, కెనడా వెళ్ళిపోయి, అలా అక్కడంతా కూడా కోర్సెస్ స్టార్ట్ చేసి వాళ్ళు అక్కడ అకాడమీ స్టార్ట్ చేసి వాళ్ళు అక్కడ ఎగ్జామ్స్ ఇప్పిస్తున్నారు. మన దగ్గర నుంచి కూడా మనకి స్టూడెంట్స్ కూడా జీ సారేగమప, ఇండియన్ ఐడల్, హిందీ వాటికి, తెలుగు వాటికి వాటికి కూడా వెళ్ళి ఆడిషన్స్ అవి ఇస్తూ ఉన్నారు కూడానండి. అలా వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు మన దగ్గర స్టూడెంట్స్.
మరి ఇక్కడ కోర్స్ నేర్చుకున్న తర్వాత సర్టిఫికేట్ వెసులుబాటు ఉంది అంటారు?
ఉంది ఉంది. అదే తెలుగు యూనివర్సిటీకి ఏంటంటే మనకి పద్నాలుగు సంవత్సరాలు ఉంటే కానీ సర్టిఫికేట్ కోర్స్కి ఎలిజిబిలిటీ ఉండదు. సంగీతానికి పన్నెండు సంవత్సరాలకి సంగీత విశారద అని ఉంది, అది సిక్స్ ఇయర్స్ కోర్సు. అలాగే ఈ తెలుగు యూనివర్సిటీది ఫోర్టీన్ ఇయర్స్కి సర్టిఫికేట్ కోర్స్ అనేది కూడా ఉంటుంది మనకి. దానికి ఆ సిలబస్ ప్రకారంగా అది నేర్చుకునే వాళ్ళకి, అంటే ఆ సర్టిఫికేట్ కోర్స్ కానివ్వండి, డిప్లొమా కోర్స్ కానివ్వండి ఇవ్వాలనుకున్న వాళ్ళకి దానికి ప్రిపేర్ చేస్తాం మేము ఇక్కడ. అలాగే ఈ బెంగాల్ యూనివర్సిటీ ఏదైతే మేము అఫిలియేషన్ తీసుకున్నామో దానికి కూడా మేము ఎవ్రీ ఇయర్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు వాళ్ళు ఇక్కడికి వచ్చి, దాని సిలబస్ కూడా మేము కవర్ చేస్తూ ఉంటాము.
మరి తరంగిణి music అకాడమీలో జాయిన్ అవ్వాలి అంటే ఎలా అండి? ఎలా వెసులుబాటు కల్పిస్తున్నారు? ఆన్లైన్, ఆఫ్లైన్ కానీ లేకపోతే డైరెక్ట్ వచ్చి జాయిన్ అవ్వడం అలాంటి ఉన్నాయంటారా?
యా, పిల్లలంటే చిన్నపిల్లలు ఫైవ్ ఇయర్స్ ముందర ఏంటంటే వాళ్ళ ఎలిజిబిలిటీ ఏంటంటే ముందర మినిమంగా ఫోర్ అండ్ హాఫ్ కంప్లీట్ అయితే కానీ మేము తీసుకోము. So four and half years complete అయిన వాళ్ళకి వాళ్ళకి వేరే ఎగ్జామ్ టెస్ట్ ఏం అవసరం లేదు. పిల్లలు వాళ్ళు చక్కగా నేర్చుకోగలుగుతారు, ఆడుతూ పాడుతూ నేర్చుకుంటారు వాళ్ళు. సో వాళ్ళకి మేము ఎలాంటి టెస్ట్ కానీ ఏమీ పెట్టం, డైరెక్ట్గా జాయిన్ అవ్వచ్చు. వాళ్ళు ఎప్పుడు జాయిన్ అవ్వాలనుకున్నా జాయిన్ అవ్వచ్చు. కొంచెం ఒక ఏజ్ వచ్చిన వాళ్ళు కావాలి నేర్చుకోవాలి అనుకున్నప్పుడు వాళ్ళని ఒకసారి పాడి వినిపించమంటాము. వాళ్ళ వాయిస్ కల్చర్ ఎలా ఉంది, ఎలా పాడగలుగుతున్నారు, వాళ్ళు నేర్చుకోగలుగుతారా అనేది మెయిన్ అనమాట. మ్యాక్సిమం ఏంటంటే ఎవరైనా సరే ఆ ఇంట్రెస్ట్తో వచ్చిన వాళ్ళని ఎప్పుడు కూడా డిసప్పాయింట్ చేయకుండా పంపించాలనేది మా ఆలోచన. మా మేము మా మేము ఎప్పుడు కూడా అదే ఫాలో అవుతూ వచ్చాం అనమాట. మొదటి నుంచి కూడా అదే ఫాలో అవుతూ వచ్చాం. ఎందుకంటే చాలామంది వచ్చి మేము మా చిన్నప్పుడు మేము నేర్చుకోలేకపోయాము, ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉంది, టైం దొరికింది, నేర్చుకోవాలి అనుకుంటూ పెద్దవాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఎవరిని కూడా డిసప్పాయింట్ చేయకూడదు అనేది ఆలోచన.
మీరు కళను నేర్పించడమేనా, స్టేజ్ షోస్ కూడా ఏమన్నా ఇచ్చారా?
యా, స్టేజ్ షోస్ ఇప్పటికీ చాలా ఇచ్చామండి. ప్రోగ్రామ్స్ పిల్లల చేత మేము ప్రోగ్రామ్స్ చాలా చేస్తుంటాము. నా ఇండివిజువల్ ప్రోగ్రామ్స్ కూడా నేను చాలా చేశాను ఇప్పటిదాకా కూడాను. అందులో కూడా ఏంటంటే పిల్లల చేత నా పిల్లల చేత నాతోటి కోరస్ కూడా పాడిస్తూ ఉంటాను. అలాగే కొన్ని కొన్ని వాళ్ళ చేత కూడా పాడిస్తూ ఉంటాను. అలాగే పిల్లలకు కూడా ఏంటంటే షోస్ మేము పర్ఫార్మెన్సెస్ అవి కూడా ఇప్పిస్తూ ఉంటాం. ఇప్పటిదా ఇప్పటిదాకా చాలా పర్ఫార్మెన్సెస్ అయినాయి.
మరి ఇప్పటి వరకు ఎన్ని ఇచ్చారు? అందులో మీకు బాగా గుర్తుండిపోయే దాని గురించి చెప్తారా?
అలా చెప్పాలి అంటే అసలు ఎందుకంటే ప్రతిదీ ఒక ఒక ప్రోగ్రామ్ చేయాలి అనుకున్నప్పుడు ఒక ఎక్సైట్మెంట్తో వెళ్ళిపోతాం అనమాట. ఆ వెళ్ళినప్పుడు ఆ ప్రోగ్రామ్ అక్కడ ఎంత బాగా చేసామో, పిల్లలు చక్కగా చేశారా, వాళ్ళు ఎంత ఎంజాయ్ చేశారు, మెయిన్ ఏంటంటే ఆ ప్రోగ్రామ్ ఎంజాయ్ చేశారా, వాళ్ళు చేయగలిగారా లేదా, అంత మటుకే చూస్తానండి నేను. ఇది కూడా నేను పిల్లలు మీరు ఇంత పర్ఫెక్ట్ చేయాలి, ఇంత కరెక్ట్గా చేయాలని కూడా నేను ఎప్పుడు వాళ్ళకి ఒక ప్రెషర్ ఇవ్వను అనమాట. ఎప్పుడైనా ఒక ప్రోగ్రామ్ చేయాలి, ఒక పర్ఫార్మెన్స్ చేయాలి అనుకుంటే కూడా వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్తో రావాలి. స్టేజ్ మీద ఆ ప్రజెన్స్ ఉన్నప్పుడు వాళ్ళు అది ఎంజాయ్ చేస్తూ వాళ్ళు ఆ ప్రజెంటేషన్ ఇవ్వాలి, అది నేను కోరుకుంటాను. సో వాళ్ళకి అదొక ఎంకరేజ్మెంట్, ఒక మోటివేషన్ కూడాను. అలా ఇప్పటికీ చాలా చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చామండి, కొన్ని వేల ప్రోగ్రామ్స్ ఇచ్చాము. పిల్లలు కూడా చక్కగా ప్రోగ్రామ్ అంటే ముందరకు వస్తారు, చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్, ఆ ఇంట్రెస్ట్ కల్పించాలి ముందర.
హ్మ్.
మా అకాడమీ ఏంటంటే ముందర ఆ ఇంట్రెస్ట్ కల్పించాలి. ఆ కల్పించి అలాగని ప్రతి ప్రోగ్రాము చేసేద్దాము, ప్రతి ప్రోగ్రాము ఏదో ఒకటి అంటే ఏదో చేసేసి వచ్చేద్దాము అన్నది కాకుండా చిన్నదిగా వాళ్ళు అలా వెళ్ళి ఏదో వాళ్ళు సాధించారు అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంచే ఉండేటట్టు అంతే. ఆ హ్యాపీనెస్ పేరెంట్స్లో ఒక హ్యాపీనెస్ చూస్తాము. ఇది కాకుండా ఏంటంటే ప్రతి సంవత్సరము మా అకాడమీ యానివర్సరీ ఒకటి ఉంటుంది, యానివర్సరీ సెలబ్రేషన్స్ కూడా చేస్తూ ఉంటాం.
మీ నుంచి ఒక పాట వినగానే ఎంతో హాయిగా అనిపిస్తుంటుంది. మరి మీ ఇంట్లో పిల్లలు కానీ, మీ భర్త కానీ అడుగుతూ ఉంటారా? మా కోసం ఒక పాట పాడమ్మా, ఈ పాట పాడమ్మా అని?
నేనే గొణుగుతూ ఉంటాను పాటలన్నీ, ఇంకా వేరే వాళ్ళు అడగాల్సిన అవసరమే రాదు. పాడుతూ ఉంటాం, ఏదో ఒకటి నడుస్తూనే ఉంటాయి, ఏవో ఒక పాటలు నడుస్తూనే ఉంటాయి. అలా అడిగి పాడించుకుంటూ ఉంటారు ఇంట్లోనూ, అలాగే ఎక్కడన్నా ఫంక్షన్స్లో అయినా కూడా అన్ని చోట్ల అడిగి పాడించుకుంటూ ఉంటారు. హారతి పాటలని, ఆ పాటలని, ఈ పాటలని ఒక కచేరీలాగా పెట్టుకుని ఏదైనా ఫంక్షన్ వచ్చిందంటే కూర్చొని కాసేపు పాడుకోవడము, హాయిగా ఆహ్లాదంగా గడిచిపోతూ ఉంటుంది. అది
మీ ఇంట్లో అందరికీ ఇష్టమైన పాట అంటే ఏది చెప్తారు? అది కూడా ఒకసారి మా కోసం, మా వంతటి ప్రేక్షకుల కోసం పాడండి.
తప్పకుండా అమ్మా. ఇది సాంప్రదాయ జానపద జానపదాల్లోది నాది ఆల్రెడీ ఆల్బమ్ ఉంది మార్కెట్లో. సాంప్రదాయ జానపదాల్లో అంతే నాకు చాలు అనేది ఒక పాట ఉంది. అది అందరికీ ఇష్టమైన పాట, అది ఎక్కువ పాడుకుంటూనే ఉంటాం కూడా. అంతే నాకు చాలు తంబలపాకు తొడిమే పదివేలు, వేరేదింకా కోరేదిక లేదు, అందరిలాగా కోరేదాన్ని కాను, కొందరి ఓలే కొసరేదాన్ని కాను. అంతే నాకు చాలు తంబలపాకు తొడిమే పదివేలు, వేరేదింకా కోరేదిక లేదు, అందరిలాగా కోరేదాన్ని కాను, కొందరి ఓలే కొసరేదాన్ని కాను.
నడుముకు వడ్డాణం లేక నడుము సిన్నబోయినది, నడుముకు వడ్డాణం లేక నడుము సిన్నబోయినది, నలుగురు సెల్లెళ్ళ తోడ నడుముకు వడ్డాణం తేరా, అంతే నాకు చాలు, తంబలపాకు తొడిమియే పదివేలు, వేరేదింకా కోరేదిక లేదు, అందరిలాగా కోరేదాన్ని కాను, కొందరి ఓలె కొసరేదాన్ని కాను. అంటే దీన్ని సాంప్రదాయ జానపదంగా తీసుకుంటామండి. ఇది జానపద సాంప్రదాయ జానపదాల్లో అంటే జానపదాల్లో రెండు రకాలు ఉన్నాయి. సాంప్రదాయ జానపదము, రాట్ సంగీతం అని కూడా అంటారు. ఇది సాంప్రదాయ జానపదాల్లోకి వచ్చే కేటగిరీలోకి వచ్చేది. ఇది ఇందులో ఏంటంటే భర్త ఒక తమలపాకు తొడిమిచ్చినా చాలు, అంత ప్రేమ చూపించినా చాలు అంటూనే ఒక్కొక్క కోరిక కోరుతూ ఉంటుంది అనమాట భార్య. అది ఈ పాటలో ఒక విశేషం. అది అలాంటిది.
చాలా చక్కగా అనిపించిందండి, విన్న సొంపుగా ఉంది పాట కూడా.
Thanks అమ్మా.
ఇప్పటి వరకు మీకు ఎన్ని పురస్కారాలు దక్కాయి? మీకు బాగా సంతృప్తినిచ్చిన పురస్కారం గురించి చెప్తారా?
పురస్కారాలు అంటే నేను ఒకటి చెప్తానమ్మా, పురస్కారాలు చాలా దొరికినాయి, లేదని కాదు. కానీ ఇందులో ఇంకా నేను సాధించాల్సింది చాలా ఉంది. ఇంకా నేను ఒక్క పర్సెంట్ కూడా నేను సాధించలేదేమో అనే ఒక తృప్తి ఇంకా లేదు నాకు. అది ఇంకా చాలా ఉంది. ఆ తృప్తి ఇంకా సంతృప్తి అయితే రాలేదు నాకు. ఇంకా ముందు ముందు వస్తుందేమో నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే తృ పురస్కారాలు అందరూ కూడా మంచి మంచి పురస్కారాలు వచ్చినాయి. ఇప్పుడు నాకు కటక్లో ఒక పురస్కారం వచ్చింది ఇంటర్నేషనల్ లెవెల్గా. అలాగే కువైట్లో వచ్చింది పురస్కారం, మెలోడియస్ సింగర్గా వచ్చింది. అలాగే నేపాల్లో వచ్చింది, కాఠ్మండూలో వచ్చినా కూడా ఏంటంటే ఇది కాదు, ఇంకా ఉంది, సాధించాల్సింది చాలా ఉంది, నేర్చుకునేది ఇంకా ఉంది చాలా. నేను ఎప్పుడు కూడా ప్రతి నిమిషం ఇప్పటికీ కూడా ఇంకా చాలా నేర్చుకోవాలి, ఎన్నో నేర్చుకోవాల్సినవి ఉన్నాయి. సంగీతం అనేది ఒక సముద్రం, మహాసముద్రం. ఆ సంగీతంలో ఇంకా ఎన్నో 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 నేర్చుకోవాల్సినవి ఉన్నాయి. దానికి నేను కృషి చెయ్యాలి, దాని మీద నేను పాటుపడాలి అనేది నాకు చాలా ఉంది. అందుకు ఇంకా నేను ఇన్ని ఎన్ని పురస్కారాలు వచ్చినా కూడా నాకు ఇది నాకు సంతృప్తినిచ్చింది అని మాత్రం నేను చెప్పను.
చాలామంది కళ ఎవరికి ఎలా ఎక్కడ పుడుతుందో తెలియదండి. అలాంటి వారు ఎక్కడ నేర్చుకోవాలి, దాన్ని ఎక్కడ సానపెట్టాలని ఎవరికి తెలియదు.
అవును,
మరి అలాంటి వారు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే?
కరెక్ట్ క్వశ్చన్ అడిగావమ్మా. ఎందుకంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఇప్పుడు అంటే అందరికీ అన్నీ తెలియాలని లేదు. వారు ఒక చోటకి వెళ్ళిన తర్వాత ఇది ఇక్కడ బాగా నేర్పిస్తారేమో అన్న ఆశతోటి పాపం వెళతారు, నేర్పించు నేర్పిస్తూ ఉంటారు. నేను ఒక్కటి చెప్తానమ్మా, ఎప్పుడైనా సరే నేర్చుకోవడం ముఖ్యం. ఎప్పుడైనా సరే నేర్చుకోవడం ముఖ్యం. అందులో ఎవరు ఏం నేర్పిస్తారు, ఇప్పుడు చెప్పాలంటే నెట్ ఇంటర్నెట్ చాలా వచ్చేసింది, ఆన్లైన్ చాలా వచ్చింది, ఎన్నో వచ్చినాయి. కానీ వీళ్ళు పిల్లలు ఎంత బాగా పాడగలుగుతున్నారు, వీళ్ళకి ఎంత మటుకు సంగీతంలో ఎప్పుడైనా వాళ్ళు చేర్పించాలి అనుకున్నప్పుడు, అప్రోచ్ అవ్వాలి అనుకున్నప్పుడు ఎక్కడ ఎంత బాగా నేర్పిస్తున్నారు, ఎలాంటి వాళ్ళు నేర్పిస్తున్నారు, కనీసం ముందర ఒక త్రీ ఫోర్ మంత్స్ అయినా వాళ్ళు చూడగలగాలి. వాళ్ళ పిల్లల పురోగతి ఎలా ఉందో చూసుకోగలగాలి. వీళ్ళు నేర్పిస్తున్నారు అంటే మీ వాళ్ళ పిల్లలు ఎంత బాగా నేర్చుకోగలుగుతున్నారు అనేది చూసుకోండి ఫస్ట్. ఆ బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూసుకోండి. టీచర్ కానీ నేర్పించేటప్పుడు ఆ క్రమశిక్షణతో నేర్పిస్తున్నారా లేదా అది చూడాలి. ఎందుకంటే ఆ క్రమశిక్షణ లేకపోతే ఏ ఆర్ట్ రాదు. క్రమశిక్షణ చాలా ఇంపార్టెంట్.
మరి మీరు ఇక్కడే ఎక్కువ గడిపేశాను, నేను నేను పుట్టింది ఆంధ్ర అయినా కానీ పెరిగిందంతా ఇక్కడే హైదరాబాద్లోనే అని చెప్తున్నారు. మరి తెలంగాణ రాష్ట్రం అంటేనే పేరు పెట్టిందే మనకి ఎక్కువగా సాంప్రదాయం ప్రకారం చూసుకుంటే మనకి ఇక్కడ రెండు పండగలు అనేటివి చాలా ప్రాముఖ్యత పొందుతాయి. అవి ఒకటి బోనాల, ఇంకొకటి బతుకమ్మ. మరి వాటి గురించి ఏమైనా పాటలు పాడతారా?
ఇక్కడ నేను బోనాల టైంలో కూడా వెళ్ళి పాడిన పాట ఒకటి చాలా ఫేమస్ అయిన పాట ఒకటి, బతుకమ్మ పాట వచ్చేసి వచ్చేసి బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు గౌరమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు గౌరమ్మ ఉయ్యాలో, నల్గొండ దాటి ఉయ్యాలో నన్నిచ్చినారే ఉయ్యాలో, నల్గొండ దాటి ఉయ్యాలో నన్నిచ్చినారే ఉయ్యాలో, ఏడాదికొకసారి ఉయ్యాలో రాలేమన్నారు ఉయ్యాలో, రాలేమన్నారు ఉయ్యాలో, రాలేమన్నారు ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు గౌరమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు గౌరమ్మ ఉయ్యాలో.
మరి ఇంత చక్కగా పాడుతున్నారు, మీరు ఆల్బమ్స్ కూడా చేశా అని చెప్తున్నారు. మరి ఇంతటి టాలెంట్ రూపుదిద్దుకోవడానికి కారణం అంటే ఏమని చెప్తారు? అంటే ఎక్కడ నేర్చుకున్నారు?
ముందుగా అయితే నా classical మన మన కర్ణాటిక్ classical ఈ జర్నీ వచ్చేసి నా ఫస్ట్ గురువు నేను చెప్పినట్టుగా ఇందాక శ్రీమతి జొన్నలగడ్డ ఆనందవల్లి గారు, ఆవిడ నా నాయనమ్మ. ఆవిడ దగ్గర నేర్చుకున్న తర్వాత నల్లాన్ చక్రవర్తుల పంకజవల్లి గారు, ఆవిడ నాకు తర్వాత ఈ చిన్న భిక్ష పెట్టారు ఆవిడ చెప్పాలంటే. అక్కడి నుంచి నేను పట్టుకొని ముందరికి వెళ్ళాను. తర్వాత భక్తి సంగీతం అలాగే సాంప్రదాయ జానపదాలు, ఇవి రెండు కూడా నేను జానపద సంగీత బ్రహ్మ శ్రీ పివి చలపతిరావు గారు ఆయన దగ్గర నేర్చుకున్నాను. ఆ శిష్యరికం ఆయన దగ్గర నేర్చుకున్న తర్వాత చేసిన తర్వాత లలిత సంగీతం లలిత సంగీతం శ్రీ ప్రఖ్యా ఆంజనేయ శాస్త్రి గారు అలాగే లక్ష్మి గారని ఆవిడ దగ్గర కూడా ఈ శిష్యరికం చేశాను లైట్ music లో. సో ఇది చేసిన తర్వాత నేను మా గురువు గారు శ్రీ పివి చలపతిరావు గారి దగ్గర చేసినప్పుడు ఆయన ప్రోత్సాహంతో నేను ఆల్బమ్స్ రిలీజ్ చేశాను. మీరు గూగుల్ సెర్చ్లో padmaja vishwas అని టైప్ చేస్తే సాంప్రదాయ జానపదాలు అలాగే కనకధారాస్తవం అని ఇరవై నాలుగు శ్లోకాలు, మన శంకరాచార్యుల వారి ఇరవై నాలుగు శ్లోకాలు ఇరవై రెండు రాగాల్లో పాడి అది ప్రతి శ్లోకం తర్వాత ఒక తాత్పర్యం చెప్పాను, ప్రతి శ్లోకానికి తాత్పర్యం. అలాగే అన్నమాచార్య కీర్తనలని ఒక ఆల్బము. ఇది కాకుండా నమో నారాయణ భజన అని నారాయణ నామాలతోటి అది హిందుస్థానీ టచ్, సంగీతం టచ్ ఇచ్చి అదొక క్యాసెట్ చేసి ఆల్బమ్ చేశాము. ఇది కాకుండా డివైన్ శ్లోకాస్ అని పిల్లలు ఎలాంటి శ్లోకాస్ నేర్చుకోవాలి, ఎవరైనా సరే లేచినప్పటి నుంచి పడుకునే వరకు ఎప్పుడెప్పుడు ఏ శ్లోకం చెప్పుకోవాలి అలాంటివి నేర్పిస్తున్నట్టుగా డివైన్ శ్లోకాస్ కూడా చేశాము. ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్ వినొచ్చు.
మరి మీ తదనంతరం మీ వారసులు అంటే ఏం చెప్తారంటే మీ పిల్లలకు కూడా సంగీతం నేర్పిస్తున్నారా?
మా అబ్బాయికి అంత అబ్బలేదు కానివ్వండి, మా అమ్మాయికి సంగీతము, కూచిపూడి నాట్యం రెండు కూడా అబ్బినాయి. రెండు కూడా మా అమ్మాయి సర్టిఫికేషన్ కోర్స్ అయిపోయింది రెండిట్లో కూడాను. ఆ అమ్మాయి కూడా చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చింది ఇప్పటిదాకా, సంగీతంలో కానివ్వండి కూచిపూడిలో కానివ్వండి చాలా ప్రోగ్రామ్స్ ఇప్పటిదాకా కూడా మా అమ్మాయి కూడా చేసింది. సో అలా ఆ వారసత్వం ముందరికి వెళుతోంది నా ద్వారా.
మీకు సంగీతం అంటే ప్రాణం అని మాకు తెలుసు, చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నారు. కానీ మీరు ఎంబీఏ కూడా చేశా అని చెప్తున్నారు. అంటే అటు జాబ్ వైపు వెళ్ళకుండా ఇటు వచ్చేసారు కదా, ఒకవేళ జాబ్ వైపు వెళ్ళింటే ఏం చూస్ చేసుకునేవారు?
నిజంగా చెప్పాలంటే జాబ్ కూడా చేశానమ్మా.
వా ఓకే.
ఒకటేంటంటే నేను నైంటీ సిక్స్ ఎప్పుడైతే ఫస్ట్ పాడుతా తీగ ఫస్ట్ సీజన్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, ఆ పాడుతా తీగ ఫస్ట్ సీజన్లో సెకండ్ కంటెస్టెంట్ని నేను, అంటే సెకండ్ ఎపిసోడ్ కూడా. అప్పుడు ఆడిషన్స్ లేకుండా ఐదుగురిని మాత్రం డైరెక్ట్గా పిలిచి షూటింగ్ చేసిన వాళ్ళలో నేను ఒకదాన్ని. సో సెకండ్ ఎపిసోడే నాది అప్పుడు. అది అయిపోయిన తర్వాత నవరాగం అని ఇంకొక ఛానల్లో, ఆ ఛానల్లో అందులో కూడా పార్టిసిపేట్ చేశాను. అది అయిన తర్వాత ఏమైందంటే కొంతకాలం నాకు బ్రేక్ ఇవ్వాల్సి వచ్చింది. సో ఈ సంగీతానికి బ్రేక్ ఇవ్వడం అని కాదు, నా పాటకి కొంచెం బ్రేక్ ఇవ్వాల్సి వచ్చింది. అందుకు ఒక పన్నెండు సంవత్సరాలు నేను మల్టీనేషనల్ కంపెనీస్లో జాబ్ చేశాను కూడా. ఒక మంచి పొజిషన్కి కూడా వెళ్ళిన తర్వాత ఏంటంటే అది నాకెందుకో తృప్తిని ఇవ్వలేదు అది.
నాకున్న ప్యాషన్కి నాకు అది తృప్తినివ్వలేదు. అందుకని నేను మళ్ళీ ఈ సంగీతం వైపు వచ్చేసేయాల్సి వచ్చింది. ఈ సంగీతం వైపు వచ్చి ఏదో ఒకటి ఇందులో కొంచెం సాధించాలి, దీన్ని ఇంకొంచెం మెరుగుపరుచుకోవాలి, నా సంగీతాన్ని ఇంకొంచెం మెరుగు మెరుగుపరుచుకుంటూ నేను దీనిలోనే సం సంగీతంలోనే ఉండిపోవాలి అన్న ఆశతోటి నేను మళ్ళీ వెనక్కి వచ్చాను దీనిలోకి. అప్పుడు ఈ తరంగిణి సంస్థ స్థాపించడం జరిగింది.
చివరిగా మీ ఫ్యూచర్ అంబిషన్స్ అంటే?
సంగీతంలో మునిగి తేలిపోవాలి, ఇదే నా ఆశ, కోరిక కూడా. ఎందుకంటే ఎంతో ఇందులో సాధించాల్సింది ఉంది. ఇందాక చెప్పినట్టుగా అది ఒక మహాసముద్రం. దాన్ని ఎంత చిలికితే, అంటే మజ్జిగని ఎంత చిలికితే అంత వెన్న అంటారు. అలాగే ఇందులో తీసిన కొద్దీ వెన్నలాగా దానిలో మునిగుతూ ఉంటేనే దాని యొక్క ఫ్లేవర్, ఆ వెన్న బయటికి వస్తుంది. దాని గురించి ఇంకా తెలుసుకోవాలి, అదే నా కోరిక.
నాకైతే మీ పాటలు వింటుంటే ఇంకా వినాలి వినాలి అని అనిపిస్తుంది. మరి మనం ముగించే ముందు కూడా ఒక చక్కటి పాటతో ముగిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
తప్పకుండా అమ్మా. ఒక జానపదం కావాలా, లలిత సంగీతం కావాలా, ఏది కావాలి?
మనం ఎలాగో మంచిగా ఒక భక్తి పాటతో స్టార్ట్ చేసాం కాబట్టి ఎండింగ్లో వచ్చేసరికి జానపదాలతో ఎండ్ చేసేద్దాం.
ఓకే. జానపదాల్లో మనకి బ్రిటిష్ వారు పరిపాలించినప్పుడు ట్రైన్ ఇంట్రడ్యూస్ చేశారు. అప్పట్లో దాన్ని పొగబండి అనేవాళ్ళు దాన్ని. కానీ వాళ్ళు ఆ బండిలో వాళ్ళే ఎక్కేవాళ్ళు, బ్రిటిషర్సే వాళ్ళే ఎక్కి వాళ్ళే దిగేవాళ్ళు. ఎవరిని మన భారతీయులను ఎవరిని ఎక్కనిచ్చేవాళ్ళు కాదు. అప్పుడు వాళ్ళని దొరలు దొరసానులు అనేవాళ్ళు మన వాళ్ళంతా కూడా. సో వాళ్ళు ఎక్ ఎక్కిన తర్వాత ఎక్కడ బండి బండి ఎక్కడ ఆగితే అక్కడే స్టేషను. సో దాని మీద ఒక చిన్న పాట. బండీర పొగ బండీర దొరలకే రైలు బండీర దొరసానులకే బండీరా, బండీర పొగ బండీర దొరలకే రైలు బండీర దొరసానులకే బండీరా, ఈడాకు తాలేసేనురా ఆడాకు తాలేసేనురా, ఈడాకు తాలేసేనురా ఆడాకు తాలేసేనురా, నీలాగిరి సెరువు కాడ నిలిసి కూతాలేసేనురా, నీలాగిరి సెరువు కాడ నిలిసి కూతాలేసేనురా, బండీర పొగ బండీర దొరలకే రైలు బండీర దొరసానులకే బండీరా, అగ్గి కంట బాయని బండి అగ్గి బత్తి లేసేనుర, అగ్గి కంట బాయని బండి అగ్గి బత్తి లేసేనుర, అగ్గూరారం సేరేనుర అగ్గూరారం సేరేనుర, అగ్గూరారం సేరేనుర అగ్గూరారం సేరేనుర, బండీర పొగ బండీర దొరలకే రైలు బండీర దొరసానులకే బండీరా, ముందు పెట్టెకున్ని పూలు వెనక పెట్టెకున్ని పూలు, ముందు పెట్టెకున్ని పూలు వెనక పెట్టెకున్ని పూలు, ముందర తలకాయలోన మున్నూట మడసేరేనుర, ముందర తలకాయలోన మున్నూట మడసేరేనుర, బండీర పొగ బండీర దొరలకే రైలు బండీర, దొరసానులకే బండీర దొరలకే రైలు బండీర, దొరసానులకే బండీర దొరలకే రైలు బండీర, దొరసానులకే బండీర.
చాలా బాగుందండి. ఏదో పాత సినిమాలో చూసినట్టు నా కళ్ళ ముందర ఆ బండి ఒకటి వచ్చి కనపడినట్టు అనిపిస్తుంది ఈ పాట ద్వారా. చాలా చక్కగా పాడారు. మేము అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా ఎంతో చక్కగా సమాధానం చెప్పినందుకు thank you so much అండి.
Thank you. చాలా thank you. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు వనితా టీవీ ప్రేక్షకులకి, వనితా టీవీ మేనేజ్మెంట్కి నా కృతజ్ఞతలు, నమస్కారాలు.
మీరు ఇలాగే మీ కళని ఎంతో మందికి నేర్పిస్తూ వాళ్ళని అభివృద్ధి చేయడమే కాకుండా మీరు కూడా ఎన్నో పురస్కారాలు అందుకుంటూ మీ ఫ్యూచర్ ప్లాన్స్ అన్నీ కూడా నెరవేరాలని వనిత టీవీ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
చాలా thanks అండి.
ఇది ఇవాల్టి నింగి నేల నాదే కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.